నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఫోర్క్స్ అండ్ డబుల్ అటాక్స్ పైన మరికొన్ని పజిల్స్ని సాల్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఈ పజిల్లో మనం ఏ విధంగా ఫోర్క్ లేదా డబుల్ అటాక్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్లో ఫస్ట్ మనం రుక్తో ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తాం. రుక్ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్. ఇప్పుడు వాళ్ళు జీ పాన్తో క్యాప్చర్ చేస్తారు. G captures F six. ఇప్పుడు మనం మన క్వీన్ని జీ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen G three check. G three నుండి మన క్వీన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత బీ ఎయిట్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే, ముందు మనం బిషప్తో ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తాం. Bishop captures F six. ఇప్పుడు వాళ్ళు క్వీన్తో రీక్యాప్చర్ చేస్తారు. Queen captures F six. ఇప్పుడు మనం మన క్వీన్తో డి ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures D five check. D five నుండి మన క్వీన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత ఏ ఎయిట్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే, ముందు మన క్వీన్ని సి ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen C four check. Black king H eight స్క్వేర్కి escape అయిపోతారు. King H eight. ఇప్పుడు మనం మన క్వీన్ని హెచ్ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H four check. H four నుండి మన క్వీన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత డి ఎయిట్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే, ముందు మన నైట్ని బీ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight B six check. ఇప్పుడు బ్లాక్ కింగ్ బీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. అది ఒక స్క్వేరే ఉంది. King B eight. ఇప్పుడు మనం మన నైట్ని డి సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight D seven check. D seven square నుండి మన నైట్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత ఈ ఫైవ్లో ఉన్న క్వీన్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే, ముందు మన క్వీన్ని బీ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen B eight check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven.
ఇప్పుడు మనం మన క్వీన్ని బీ టూకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen B two check. B two నుండి మన క్వీన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత సి వన్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే ముందు మన రుక్ని డి ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. రుక్ డి ఎయిట్ చెక్. ఇప్పుడు డి ఎయిట్లో ఉన్న మన రుక్కి ఏ డిఫెన్స్ లేదు కాబట్టి బ్లాక్ కింగ్ డి ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తారు. King captures D eight. ఇప్పుడు మనం మన నైట్ని ఈ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight E six check. E six నుండి మన నైట్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత జీ ఫైవ్లో ఉన్న క్వీన్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే ముందు మన బిషప్తో ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తాం. Bishop captures F six. ఇప్పుడు బ్లాక్ బిషప్తో రీక్యాప్చర్ చేస్తారు. Bishop captures F six. ఇప్పుడు మనం క్వీన్ని ఈ ఫోర్కి మూవ్ చేస్తాం. క్వీన్ ఈ ఫోర్. ఇప్పుడు మనం ఏం థ్రెట్ చేస్తున్నామంటే మన క్వీన్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేయడానికి థ్రెట్ చేస్తున్నాం. కాబట్టి బ్లాక్ ముందు దీన్ని అడ్డుకోవాలి. అందుకే జీ సెవెన్లో ఉన్న పాన్ని జీ సిక్స్కి పుష్ చేస్తారు. Pawn to G six. ఇప్పుడు మనం మన క్వీన్తో ఏ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures A eight. చూసారా, చెక్మేట్ నుండి ఎస్కేప్ అవ్వడానికి వాళ్ళు జీ సెవెన్లో ఉన్న పాన్ని జీ సిక్స్కి పుష్ చేస్తే ఏ ఎయిట్లో ఉన్న రుక్ ఎగిరిపోయింది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే ముందు మన క్వీన్ని బీ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen B six check. B six square opponent క్వీన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బ్లాక్ క్వీన్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures B six. ఇప్పుడు మనం సి పాన్తో బీ సిక్స్లో ఉన్న క్వీన్ని రీక్యాప్చర్ చేస్తాం. C captures B six check. ఇక్కడ బీ సిక్స్లో ఉన్న మన పాన్కి రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి బీ సిక్స్ నుంచి మన పాన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత సి సెవెన్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే ముందు మన నైట్ని జీ సిక్స్కి మూవ్ చేస్తాం. Knight G six. ఇప్పుడు బ్లాక్ క్వీన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures F five. ఇప్పుడు మనం నైట్తో ఈ సెవెన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తాం. Knight captures E seven check. ఇప్పుడు ఈ సెవెన్ నుండి మన నైట్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ చెక్ నుండి బ్లాక్ కింగ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత అంటే ఇక్కడ హెచ్ ఎయిట్ స్క్వేర్ ఒకటే ఉంది.
బ్లాక్ కింగ్ మూవ్ అవ్వడానికి కింగ్ హెచ్ ఎయిట్. ఇప్పుడు మనం మన నైట్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేస్తాం. Knight captures F five. ఈ విధంగా మనం ఫోర్క్ చేసి బ్లాక్ క్వీన్ని క్యాప్చర్ చేయగలిగాం. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఈ పజిల్లో మనం ఫోర్క్ లేదా డబుల్ అటాక్ ఎలా చేస్తామంటే ముందు మన క్వీన్ని సి త్రీకి మూవ్ చేస్తాం. Queen C three. ఇప్పుడు వైట్ క్వీన్ డి వన్కి మూవ్ చేస్తారు. Queen D one. ఇప్పుడు మనం మన క్వీన్ని సి ఫైవ్కి మూవ్ చేసి చెక్ చేస్తాం. Queen C five check. ఇప్పుడు మనం సి ఫైవ్ నుండి మన క్వీన్ వైట్ కింగ్ని అలాగే వైట్ నైట్ని ఇలా అటాక్ చేస్తుంది, అంటే ఇది ఫోర్క్ చేస్తుంది. ఇప్పుడు ఈ వైట్ కింగ్ ఈ చెక్ నుండి ఎస్కేప్ అయిపోయిన తర్వాత బీ సిక్స్లో ఉన్న నైట్ ఎగిరిపోద్ది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో కొన్ని డబుల్ అటాక్స్ అండ్ ఫోర్క్స్ పైన కొన్ని చెస్ పజిల్స్. ఈ చెస్ పజిల్స్ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. ఈ చెస్ పజిల్స్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.